సహజంగా మనందరికీ తెలిసిన చేపలు బొచ్చె, రాగండి, కొరమీను, బంగారుతీగ, పులస. వీటిని తరచూ మనం చూస్తుంటాం. ఆహార ప్రియులు ఇష్టంగా తింటుంటారు కూడా. కానీ ఇంకా తెలియని ఎన్నో రకాల చేపలు ఉన్నాయి. అందులో వలస చేపలు ఒకటి. మరి అవేంటో, వాటితో కలిగే ఆరోగ్య ప్రయోజనాలేంటో మీకు తెలుసా? అవి అంతరించిపోవడానికి కారణాలు, వాటిని సంరక్షించుకోవాల్సిన ఆవశ్యకత, ఇలా ఎన్నో ఆసక్తికర అంశాలపై పరిశోధనలు చేస్తున్నాడా యువకుడు. పట్టుదలతో ప్రయత్నాలు చేసి తెలంగాణ బుక్ ఆఫ్ రికార్డ్ అందుకున్న సాయి కుమార్ పరిశోధన వివరాలు ఇవి.
తండ్రి చేస్తోన్న వృత్తిని చిన్నప్పటి నుంచి గమనించాడీ యువకుడు. అలా మత్స్య సంపదపై ఆసక్తి పెంచుకున్నాడు. తగ్గ చదువునే ఎంచుకుని వినూత్నంగా ప్రతిభ కనబరుస్తున్నాడు. ప్రభుత్వ విద్యా సంస్థలోనే చదువుకుంటూ మత్స్యశాస్త్రానికి అనుబంధంగా ఇప్పటి వరకు 6 పరిశోధనలు చేశాడు. అంతర్జాతీయ జర్నల్స్లో తన పరిశోధనా పత్రాలు ప్రచురితమయ్యాయి. ఖమ్మం జిల్లా తీర్థాల గ్రామానికి చెందిన సాయి కుమార్ సిద్దిపేట ప్రభుత్వ డిగ్రీ పీజీ కళాశాలలో ఎంఎస్సీ ఫిషరీస్ పూర్తి చేసుకున్నాడు. తండ్రి భూక్యా బాసు వృత్తిరీత్యా జాలరి. దీంతో ఇతడికి చేపలు పట్టడంపై మరింత ఆసక్తి కలిగింది. డిగ్రీ బీజెడ్సీ చదువుతూనే ఖాళీ సమయాల్లో చేపలు, వాటి రకాలు తెలుసుకోవడంపై ఆసక్తి చూపాడు. తనకున్న అమితాసక్తితో 100 రకాల చేప జాతులు, వాటి శాస్త్రీయ నామాలు అనర్గళంగా చెప్పే నైపుణ్యాన్ని సాధించాడు. డిగ్రీలో మత్స్యరంగంపై పరిశోధనలకు బీజం వేసుకున్నాడు సాయి. ఆ లక్ష్యంతో ఎంఎస్సీ ఫిషరీస్ చదివి పరిశోధనలతో దూసుకుపోతున్నాడు. అధ్యాపకులు, తండ్రి సహకారంతో సెలవు రోజుల్లోనూ వివిధ జాతులపై పరిశోధనలు చేశాడు. Aquatic biodiversity conservation and research లో భాగంగా వివిధ రకాల జాతులకు చెందిన చేపలను సేకరిస్తున్నాడు. అలా ఇప్పటి వరకు 50 రకాలను కనుగొన్నాడు ఈ యువకుడు.
ట్రైబల్ ఫీల్డ్ రెసిడెన్షియల్ స్కూల్లో చదివాను, దమ్మపేట. దాని తర్వాత నా ఇంటర్మీడియట్ డిఆర్డిఏ కోటా కింద నాకు ఖమ్మం రెసిడెన్స్ జూనియర్ కాలేజ్లో సీట్ వచ్చింది. అక్కడ నా ఇంటర్ కంప్లీట్ చేసుకున్న తర్వాత నేను డిగ్రీలో బీజెడ్సీ కోర్స్ చేశాను. సో డిగ్రీలో ఎవరైనా జువాలజీ స్ట్రీమ్ చేసిన వాళ్ళు ఎంఎస్సీ ఫిషరీస్కి ఎలిజిబుల్ ఉంటారు. సో అది తెలుసుకున్న తర్వాత నేను ఇక్కడ ఎంఎస్సీ ఫిషరీస్ జాయిన్ అవ్వడం జరిగింది. సో జాయిన్ అయిన తర్వాత నుంచి ఈ రీసెర్చ్ మొదలు పెట్టడం జరిగింది.
ప్రస్తుతం నేను ఫిషరీస్ ఫైనల్ ఇయర్లో ఉన్నాను. ప్రజెంట్ నేను ఇక్కడ ఎంఎస్సీ ఫిషరీస్ చేస్తున్నాను. సో ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఇంకా ముందు చదువుకొని ఇంకా ఉన్నత చదువు చదవాలనేది థాట్ వచ్చింది. సార్ల ద్వారా నేను సార్ల గైడ్లైన్స్ తీసుకొని వాళ్ళ హెల్ప్ తీసుకొని నేను మొన్న రీసెంట్గా పిహెచ్డి ఎంట్రన్స్ రాయడం జరిగింది. APR set 23-24 అందులో ఇంటర్వ్యూ క్వాలిఫై అవ్వడం జరిగింది.
అంతరించిపోతున్న వివిధ చేప జాతుల రకాలను ప్రధానంగా గుర్తిస్తున్నాడు సాయి. ముఖ్యంగా మల్గు మీను, మొయ్యి చేప, ఉత్తరాది రాష్ట్రాల్లో ఎక్కువగా లభించే మగదుమ్మ, మణిపూర్కు చెందిన చేప ఓస్ట్రియో బ్రామా బెలగారణి వంటి రకాలు ఇతని పరిశోధనలో ఉన్నాయి. ముందు తరాల కోసం వీటి నమూనాలను ల్యాబ్లో భద్రపరిచినట్లు ఈ యువకుడు చెబుతున్నాడు. ఇలా వినూత్నంగా పరిశోధనలు చేసి Telangana బుక్ ఆఫ్ రికార్డు సాధించాడు సాయి.
నేను గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ సిద్దిపేటలో ఎంఎస్సీ ఫిషరీస్ చేస్తున్నాను. నేను ఈ కోర్సు 2022లో ఇక్కడ జాయిన్ అయ్యాను. 2 years fisheries course ఇది. ఇది ఒకటే కాలేజ్ తెలంగాణలో ఎంఎస్సీ ఫిషరీస్ కోర్స్ ఆఫర్ చేస్తుంది. సో ఇక్కడ నేను ఇక్కడ వచ్చిన జాయిన్ అయిన తర్వాత మా హెచ్ఓడి సార్ ఐదిరెడ్డి సార్, అలాగే మా ఫ్యాకల్టీ జగదీష్ సార్ని కలిసి ఫిషరీస్లో ఎక్కడెక్కడ గ్యాప్ ఉంది, రీసెర్చ్ గ్యాప్ ఉంది తెలుసుకున్నాను. తెలుసుకున్న తర్వాత నాకు టాక్సానమీలో బాగా రీసెర్చ్ గ్యాప్ ఉందని తెలిసింది. టాక్సానమీ ప్యాథాలజీ స్పెషలిస్ట్గా తీసుకొని వాటిపై మేము చాలా రీసెర్చ్ చేయడం జరిగింది. అలాగే ఆ రీసెర్చ్ టైంలోనే చేపలు ఎన్ని రకాలు తెలుసుకోవాలని, మన తెలంగాణలో ఏ ఏ జాతుల డిస్ట్రిబ్యూషన్ ఉంది తెలుసుకోవాలని చెప్పి కలెక్షన్ స్టార్ట్ చేసి వాటి యొక్క టాక్సానమీ స్టడీ చేయడం జరిగింది ఇక్కడ.
రాష్ట్రంలో 30 జాతులకు చెందిన చేపలున్నాయి. అందులో ఒక్క జాతికి చెందినవే 90 వరకు ఉన్నాయి. మిగిలిన ఇతరత్రా జాతులవి. మత్స్యశాస్త్రానికి అనుబంధంగా ఇప్పటి వరకు 6 పరిశోధనలు చేయగా వాటికి సంబంధించిన అంశాలు అంతర్జాతీయ జర్నల్స్ లో ప్రచురితమయ్యాయి. అంతరించిపోతోన్న చేపలు, కృత్రిమంగా చేప పిల్లల ఉత్పత్తి, సమీకృత చేపల పెంపకం వంటి అంశాలపై ఇంకా పరిశోధనలు చేస్తున్నాడు.
సో నేను నా కలెక్షన్లో 50 రకాల చేపలను కలెక్ట్ చేశాను. కలెక్ట్ చేసి వాటి యొక్క శాస్త్రీయ నామం, అవి ఎక్కడెక్కడ ఉంటాయి, వాటి అంటే వలస చేపల ఇక్కడ నేటివ్ స్పీసెస్ అని తెలుసుకొని వాటిని భద్రపరచడం జరిగింది. ఇంకా ముందు వచ్చే రీసెర్చర్స్కి ఇంకా ఈజీగా స్టడీ చేయడానికి అదొక ఉపయోగ, ఒక పాత్వే లాగా క్రియేట్ చేద్దామనే ఉద్దేశంతో మేము కలెక్ట్ చేసిన ప్రతి స్పీసెస్ని మా ల్యాబ్లో ప్రిజర్వ్ చేయడం జరుగుతుంది. సో ఇది చేసినందుకు నాకు నవంబర్ 23, 2023న Telangana బుక్ ఆఫ్ రికార్డ్స్లో అవార్డు రావడం జరిగింది. సో అలాగే దాని తర్వాత మా హెచ్ఓడి సార్ అలాగే మా జై సార్ సాయంతో నేను ఇంకా రీసెర్చ్లో చాలా రీసెర్చ్ చేస్తున్నాను.
నిర్దేశించుకున్న లక్ష్యం కోసం పట్టుదలతో ప్రయత్నాలు చేశాడు సాయి. చదువుల్లో రాణిస్తూనే చేపలపై పరిశోధనలు చేశాడు. వివిధ ప్రాంతాల్లోని మత్స్యకారులను సంప్రదించి చేపల్లో వచ్చే రోగాలు తెలుసుకున్నాడు. ఆ వ్యాధుల నివారణకు పూనుకుంటున్నాడు. అధ్యయనాల ఫలితాల ఆధారంగా రైతులకు సలహాలు, సూచనలు ఇస్తూ ఆక్వాకల్చర్ను ముందుకు తీసుకెళ్లేందుకు దోహదపడుతున్నాడు.
మాది వ్యవసాయ కుటుంబం, దానికి ఆల్టర్నేట్గా మేము చేపలు పడుతుంటాం. సో చిన్నప్పటి నుంచి ఆ వృత్తిలో ఎంగేజ్ అయి ఉండడం వల్ల చాలా రకాల చేపలు చూశాను నేను నాకు ఊహ తెలిసిన కాడ నుంచి. సో చేపలు ఎన్ని రకాలు నేను అప్పుడు చూసిన కొన్ని స్పీసెస్ ఇప్పుడు అంతరించిపోయాయి. సో వాటికి ఎందుకు అంతరించిపోతున్నాయి, ఇంకా కొత్తగా ఏమైనా ఎవల్యూట్ అయినాయా ఆ ఆసక్తి ద్వారా తెలుసుకొని మా సార్ల ద్వారా నేను రీసెర్చ్ మొదలుపెట్టాను. సో అలాగే మ్యాక్సిమం PhD scholars, JRF research ఫీల్డ్లో ఉన్న వాళ్ళు వీటి మీద బాగా స్టడీ చేస్తారు. బట్ నాకు ఈ కాలేజీ చేరిన తర్వాత నేను పీజీ స్థాయి నుంచే రీసెర్చ్ మొదలుపెట్టి దాంట్లో ముందు కనబరుస్తున్నాను. ఇప్పటిదాకా నేను నా రీసెర్చ్ వర్క్ మొత్తం ఆన్లైన్ రీసెర్చ్ గేట్లో ఉంటుంది.
రీసెర్చ్ గేట్లో పొందుపరచడం జరిగింది. ఇప్పుడు దాకా నేను ఒక 8 రీసెర్చ్ పేపర్స్ని స్కోపస్, వెబ్ ఆఫ్ సైన్స్ జర్నల్స్లో పబ్లిష్ చేయడం జరిగింది. ఆ పబ్లిష్ అయిన పేపర్స్ మా ఉపాధ్యాయుల సహాయంతో రీసెర్చ్ గేట్లో పొందుపరచడం జరిగింది.
కళాశాల ప్రోత్సాహంతో పరిశోధనలు విజయవంతంగా పూర్తవుతున్నాయని చెబుతున్నాడు సాయి. మిగిలిన కళాశాలలతో పోలిస్తే ఇక్కడ థియరీ పార్ట్ కంటే ప్రాక్టికల్స్ ఎక్కువగా ఉండడంతో మరింతగా కలిసి వచ్చిందని అంటున్నాడు. కళాశాల ప్రాంగణంలోనే ఆక్వాకల్చర్ను ఏర్పాటు చేసుకుని క్రాస్ బ్రీడింగ్ ద్వారా చేపల ఉత్పత్తిని పెంచే విధంగా కృషి చేస్తున్నాడు ఈ పరిశోధకుడు.
నేను కాలేజీలో వచ్చిన తర్వాత నా కాలేజ్ లైఫ్ మొత్తం ల్యాబ్లోనే నడుస్తుంది. కొత్త బయట ఫీల్డ్ విజిట్స్కి వెళ్తున్నప్పుడు రైతులకు ఏమైనా డిసీజ్ వచ్చిన చేపలు తీసుకొచ్చి ఇక్కడ హిస్టోపాథాలజీ స్టడీస్ చేస్తూ ఉంటాం. వాళ్ళకి సజెషన్స్ ఇస్తూ ఉంటాం. ఆక్వాకల్చర్ని సక్సెస్ఫుల్గా రన్ చేయడానికి అటు ఫార్మర్స్కి కాంట్రిబ్యూషన్ ఇస్తాం, మా తరపున కాంట్రిబ్యూషన్ ఇస్తూ ఉంటాం. అలాగే ఇంకా ఎక్కడైనా న్యూగా ఫామ్ స్టార్ట్అప్ చేసేటోళ్ళకి మేము సపోర్ట్ ఇస్తూ ఉంటాం. తెలంగాణలో ఇంకా ప్రజెంట్ చేపల ఉత్పత్తిని ఎలా పెంచాలని దాని మీద వర్క్ చేస్తూ ఉంటాం. డైలీ మేము కొన్ని చేపల్ని మా పర్యవేక్షణలో ఉంచుకొని వాటికి వచ్చే రోగాల మీద అధ్యయనం చేస్తూ ఉంటాం. అలాగే వాటిలో ఇంకా కొత్త బ్రీడింగ్, మాకు బ్రీడింగ్ ట్యాంక్స్ ఉన్నాయి. ఇక్కడ ఇంకేమైనా కొత్త ఇంటర్ స్పీసీస్ బ్రీడింగ్ కోసం మేము ఇక్కడ బ్రీడింగ్ ప్రాక్టీస్ కూడా చేస్తూ ఉంటాం. మ్యాక్సిమం ఈ ఎంఎస్సి బయట కాలేజ్ అంటే వేరే కోర్సుతో పోల్చుకుంటే మొత్తం థియరీ ఉంటుంది. మా దగ్గర మొత్తం ప్రాక్టికల్స్ నడుస్తూ ఉంటాయి. మొత్తం ఇన్ హ్యాండ్స్ ట్రైనింగే ఉంటుంది. ఏదున్నా మా దగ్గర మంచి అడ్వాన్స్ రీసెర్చ్ ల్యాబ్ ప్రొవైడ్ చేశారు మాకు. దాంట్లో మేము రీసెర్చ్ చేస్తూ ఉంటాం. మ్యాక్సిమం డైలీ షెడ్యూల్ వచ్చేసి ఎక్కువ టెస్ట్లు అంటే వాటర్ క్వాలిటీ టెస్ట్లు చేసుకుంటూ ఉంటాం. ఇంకేమైనా ఫ్లక్చుయేషన్స్ వస్తున్నాయి, ఎన్విరాన్మెంటల్ ఫ్లక్చుయేషన్స్, అవి కంప్లీట్ రీసెర్చ్ పరంగా వెళ్తూ ఉంటాం మేము.
వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన ప్రొఫెసర్ కావాలని లక్ష్యంగా పెట్టుకుని ప్రయత్నాలు చేస్తున్నాడు సాయి కుమార్. ఉన్నత చదువుల కోసం ఏపీఆర్ సెట్ కు ఇటీవలే అర్హత సాధించాడు. భవిష్యత్తులో పీహెచ్డీ పూర్తి చేసి ప్రొఫెసర్ అయి ఆక్వారంగాన్ని మరింత ముందుకు తీసుకెళ్లే ఆశయం పెట్టుకున్నాడు. ఆ దిశగా తన పరిశోధనలు కొనసాగిస్తున్నాడు ఈ యువకుడు.